మనిషికి గృహస్థాశ్రమంలో సంపాదన అనేటటువంటిది ముఖ్యమే. కొంత దానం చేయాలన్నా కూడా సంపాదించే ఉండాలి కదా. అంటే అర్థము, డబ్బు అనేది సంపాదించాలి, ధనము అనేది సంపాదించాలి. తర్వాత ఇంకేముంటుంది? ధనము సంపాదించాలనేటువంటి కోరికలతో పాటు ఇంకా చాలా కోరికలు కూడా ఉంటాయి. ఇవి కూడా తప్పనిసరి. కానీ ఈ రెండు కూడా, ధనము సంపాదించడం కానీ కోరికలు కలిగి ఉండడం కానీ ఏవైతే ఉన్నాయో వీటికి ధర్మాన్ని జోడించాలి. అంటే ఇవి రెండు కూడా, ధనం సంపాదించడం కానీ కోరికలు కలిగి ఉండడం కానీ ధర్మబద్ధంగా జరగాలి. అంటే న్యాయంగా జరగాలి. న్యాయమైనటువంటి ధనం సంపాదన, అదేవిధంగా న్యాయమైనటువంటి కోరికలు అనేటటువంటివి ఉంటే కనుక, అంటే అప్పుడు చేసేటటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో ధనం సంపాదించడం కోసం, కోరికలు తీర్చుకోవడం కోసం చేసేటటువంటి కర్మలు, పనులు ఏవైతే ఉంటాయో ధర్మబద్ధంగా చేయడం అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఫలాపేక్ష లేకుండా, నిస్వార్థంగా, ఇతరులకు హాని జరగకుండా ఆ విధంగా కనుక కర్మలు చేస్తే అవి ధర్మబద్ధమైనవి అవుతుంది. అప్పుడేం జరుగుతుంది? అలాంటి కర్మలు చేసే వాళ్లకు మోక్షం అనేటటువంటిది లభిస్తుంది. అందుగురించే అంటే ఈ ధన సంపాదన కానీ కోరికలు కలిగి ఉండడం అనేటటువంటివి ఏవైతే ఉన్నాయో ధర్మానికి అనుసంధానమై ఉండాలి. వన్ టు మెనీ అంటాం కదా మనం. ఇంకా ఈ సంపాదన కాకుండా, కోరికలు కాకుండా ఇంకా ఇలాంటివి మన నిత్య జీవితంలో ఇంకెన్ని ఉన్నా కూడా అవన్నీ కూడా ధర్మానికి అనుసంధానమై ఉన్నప్పుడే ధర్మార్థ కామ మోక్షాలు, మోక్షము, ధర్మ అర్థ కామము మోక్షము అన్నారు. అంటే ధర్మబద్ధంగా ధర్మార్థ కామ, అర్థము కానీ కామము కానీ అంటే కోరికలు కానీ ఉంటేనే మోక్షం అనేటటువంటిది లభిస్తుంది. అందుగురించి మిత్రులారా, అంటే ఒక ప్రశ్న రావచ్చు, మరి ఈ ధనం సంపాదించడం అనేటువంటిది ముఖ్యము అంటే ముఖ్యమే, కాదని కాదు, కానీ ధర్మబద్ధంగా ఉండాలి. అనిపించవచ్చు, ఎలాగో సంపాదించి ఏ మార్గంలోనైనా ఆ ధర్మం గురించి పట్టించుకోకుండా సంపాదించి మళ్ళీ దానము, పుణ్య కార్యక్రమాలు అట్లాంటివి చేస్తే సరిపోతుంది కదా అని అనిపించవచ్చు. నిజానికి ప్రతి 99% పుణ్య కార్యక్రమాల వెనుక ఒక పాపం అనేది తప్పకుండా ఉంటుందంట.
అంటే ఏదో ఒక స్వార్థపూరితమైనటువంటి విధానం అనేటటువంటిది అక్కడ ఉంటుంది. సంపాదించడము, అక్రమంగా సంపాదించడము, లేదా పేరు ప్రఖ్యాతుల కోసము, తనకే పేరు రావాలి ఇతరులకు రావద్దని దాని గురించి ఇతరులను తొక్కిపట్టడం, విపరీతమైన అహంకారాన్ని ప్రదర్శించడం, ఇట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి. అందుగురించి ఏంటంటే ఈ punyamu అనేటటువంటిది ఏదైతుందో పుణ్య కార్యక్రమం, కేవలం పుణ్య కార్యక్రమాలు చేయడం వల్ల దాని వెనుక ఒక పాపకర్మ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి మళ్ళీ స్వర్గానికి నరకానికి రెండింటినీ చుట్టుముట్టి వచ్చి మళ్ళీ జన్మ ఎత్తవలసి వస్తుంది. ఆ చేసినటువంటి పాపకర్మను బట్టి ఏ ప్రాణి రూపంలో జన్మ లభిస్తుందో తెలియదు. కానీ మోక్షం కావాలంటే మాత్రం తప్పకుండా నిస్వార్థమైనటువంటి, ఫలాపేక్ష లేనటువంటి, లోక కళ్యాణం కోసం మాత్రమే ఉన్నటువంటి ధర్మానికి అనుసంధానమైనటువంటి కర్మలు చేయాలి.